Praise the Lord. యవ్వనస్తుడా ఎందుకు నువ్వు పిలువబడితివి అనే అంశంలో ఏడవ భాగముగా మనం చూస్తే లేఖనం ఇలా సెలవిస్తూ ఉంది. కొలసి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు చూస్తే ఇలా రాస్తుంది. మరియు గతకాలం మందు దేవునికి దూరస్థులమును మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన మిమ్మను సమాధానపరచెను. లేఖనం ఇలా సెలవిస్తుంది. యవనస్తుడా, దేవుని సంఘములో ఉన్న నీవు దేవుని ఎదుర్కొనే ధైర్యం లేకుండా పోయిందా? దేవుని సంఘంలో ఉన్న నీవు దేవునికి వ్యతిరేకమైన ఆలోచన చేస్తున్నావా? దేవుని సన్నిధిలో పాట పాడాలన్నా ఆరాధించాలన్నా భయమేస్తుందా? వణుకు పుడుతుందా? ఎందుకు దేవుని సన్నిధిలో మనం భయపడుతున్నాం అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఆదాము ఏదెను తోటలో ఉన్నాడు, అనగా దేవుని సంఘములో ఉన్నాడు. ఆదాము దేవునితోనే ఉన్నాడు, అనగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఆదాముకి దేవుని సన్నిధిలో ఉన్నాడు, కానీ దూరస్తుడిగా బ్రతుకుతూ ఉన్నాడు. విరోధ స్వభావము ఆదాములోకి ప్రవేశించింది. ఇది గమనించిన దేవుడు చింతపడి బాధపడి, అయ్యో నా కుమారుడు, నాకు దగ్గరగా ఉండవలసిన వాడు దూరమైపోతున్నాడే, విరోధంగా వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాడే అని చెప్పి దేవుడు ఆదాము దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఆదామా నువ్వెక్కడున్నావాయా అంటే ఆదాము అంటున్నాడు, ప్రభువా నీ ఎదుట నేను నిలబడలేకపోతున్నానయ్యా, నీ ముఖము నేను చూడలేకపోతున్నానయ్యా, అందుకే చెట్టు చాటునున్నానయ్యా అని సెలవిస్తూ ఉన్నాడు. ఆదాము, చెట్టు చాటున గుట్ట చాటున దాంకోవడానికి కాదు నేను సృష్టించింది, నాతో ఉంటావని నాతో స్నేహం చేస్తావని నేను సృష్టించుకున్నాను. ఆదాము, నువ్వు తప్పు చేసావు కదా, మరి నా దగ్గరకు రా, నాతో ఉండు ఆదాము. నా సన్నిధిలో నిన్ను పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నేను చేసుకుంటానయ్యా, నా ప్రాణమిచ్చైనా నిన్ను కాపాడుకుంటాను ఆదాము అని దేవుడు సెలవిచ్చాడు. ఆదాముని రక్షించుకోవడానికి ప్రయత్నం చేశాడు. కయ్యూను కూడా ఇలా అడుగుతున్నాడు. కయ్యూను కూడా దేవుని సన్నిధిలో ఉన్నాడు. కయ్యూను, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడు రా అంటే నాకు తెలీదు అంటున్నాడు. యవనస్తుడా, యవనస్తురాలా, దేవుని సంఘంలో మనం అకౌంటబిలిటీ పర్సన్గా మనం ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం లెక్క అప్పచెప్పవలసిన వారుగా ఉన్నాము. కాబట్టి మన జీవితాలు మనం సరిచేసుకొని దేవునికి దూరస్తులుగా ఉంటే దేవుడు మనల్ని ప్రేమతో చేర్చుకుంటాడు.
పరిశుద్ధులుగా దేవుడు నిన్ను మారుస్తాడు. నిర్దోషిగా దేవుడు నిన్ను మారుస్తాడు. నిరపరాధులుగా దేవుడు నిన్ను మారుస్తాడు. ఆయన ప్రాణం ఇచ్చి మనల్ని సమాధానపరిచే దేవుడు మనకుండంగా మనం ఎందుకు భయపడాలి? మనం దేనికి దాంకోవాలి? మనం దేనికి బెదిరిపోవాలి? దేవుడు రాకడలో మనం దేవుని ఎదుర్కొందాము. నువ్వు నిరపరాధులుగా ఉండటానికి, నువ్వు పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు నిన్ను పిలిచాడు. కనుక నిర్దోషులుగా ఉండి దేవుని సన్నిధిలో ఉందామా? Praise the Lord.